ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ దినమందు యేసుక్రీస్తు ప్రభు రక్షకుడుగా ఈ లోకమునకు ఉదయించనున్నాడు అన్న సత్యాన్ని అనేక మంది ప్రవక్తలు ముందుగానే ప్రకటించి ఉన్నారు. వాటిలో కొన్ని మనము చూసినప్పుడు దేవుని యొక్క వాక్యంలో ఉన్న అనేకమైన సత్యాలు ప్రభు గురించి ముందుగానే మాట్లాడుతూ ఉన్నాయి. వాటిలో కొన్నిటిని గురించి మనము మాట్లాడుటకు, ధ్యానం చేయుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ యొక్క యాకోబు తన ముదిమి వచ్చినప్పుడు పన్నెండు మంది కుమారులను దగ్గరికి పిలిచి రూబేను గూర్చి మరియు షిమ్యోను, లేవి, ఇంకా మిగతా పన్నెండు మంది మొత్తం కుమారులందరి గూర్చి ప్రభువు యొక్క చిత్తాన్ని బయలుపరుస్తూ తన వృద్ధాప్యంలో ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లన్ను, మీరు కూడిరండి, రాబోవు దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేతును అని చెప్పి ఉన్నాడు. యూదా నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. యూదా యొక్క సహోదరులు ఎంతమంది ఉన్నారు? ఇంకా పదకొండు మంది ఉన్నారు. వారు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడెదరు. అనగా వారందరికీ అన్న వారందరికన్నా మిన్నగా యూదా యొక్క స్థితిని ఇక్కడ మనకు కనపరుస్తూ ఉన్నాడు. యూదా కొదమ సింహము వంటివాడు కాబట్టి ఆ విధంగా కొదమ సింహము లాంటి యూదా షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు. అనగా రాజదండము, పరిపాలన.
తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు అని ఈ యొక్క వాక్యము మనకు సెలవిచ్చుచున్నది. The scepter shall not depart from Judah, nor lawgiver from between his feet, until Shiloh come, and unto him shall the gathering of the people be. ఆ విధంగా ఆ యొక్క యాకోబు తన ముదిమిలో యూదా గురించి ప్రవచించి ఉన్నాడు. రాబో సంగతులను గూర్చి, వారికి సంభవింపబోవు సంగతులను వారికి తెలియజేసి ఉన్నాడు. నెరవేర్పు చూసినప్పుడు మత్తయి సువార్త ఒకటి ఒకటిలో అబ్రహాము కుమారుడు దావీదు, అనగా అబ్రహాము పితరుడు, ఆ పితరుల నుండి దిగివచ్చిన దావీదు, దావీదు వంశము నుండి వచ్చిన యేసు, ఆ యేసు క్రీస్తు యొక్క వంశావళి ఆ విధంగా అబ్రహాము నుండి, దావీదు నుండి యేసు క్రీస్తు ప్రభు రానై ఉన్నాడు అన్న సత్యాన్ని మత్తయి సువార్త ఒకటి ఒకటి తెలియచేస్తూ ఉంది. The book of generations of Jesus Christ, the son of David, the son of Abraham. Abraham ఇస్సాకును కనెను. మత్తయి సువార్త ఒకటి రెండులో కూడా అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను. యాకోబు పన్నెండు మంది బిడ్డలు కన్నాడు, యూదాను అతని అన్నదమ్ములను. యాకోబు పన్నెండు మంది బిడ్డల్ని కన్నాడు అన్నప్పుడు రూబేన్ నుంచి మొదలు పెట్టచ్చు కదా. ఆ పన్నెండు మందిలో అందరి పేర్లు కూడా ఇక్కడ తెలియచేయవచ్చు కదా. కానీ యూదాను గూర్చి మాత్రమే యూదాను అతని అన్నదమ్ములను కనెను అని చాలా స్పెసిఫిక్గా ఇక్కడ ఈ జీనియాలజీ లేక వంశావళి వ్రాయబడింది. Abraham begot Isaac, and Isaac begat Jacob, and Jacob begot Judah and his brethren. ఆ విధంగా యూదా వంశావళి నుంచి లేదా యూదా గోత్రము నుండి యేసు క్రీస్తు ప్రభు వంశావళి మనకు కనబడుతూ ఉంది.
ప్రకటన గ్రంథంలో ఐదు ఐదు మనము చూసినప్పుడు ప్రకటన గ్రంథంలో ఆ యొక్క దర్శనము చూస్తూ ఉన్న యోహాను భక్తుడు ఆ దర్శనములో ఏడుస్తూ ఉన్నాడు. ఆ యొక్క లోపలను వెలపటను వ్రాయబడి ఉన్న వ్రాత కలిగిన ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని కుడి చేతిన చూచి తిని. ఈ కుడి చేతిని చూసినప్పుడు అక్కడ ఒక స్వరము వినిపించింది, ఒక గొప్ప శబ్దముతో, ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడు ఎవడు అని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు కానీ భూమి భూమి మీద కానీ భూమి కింద కానీ ఆ గ్రంథమును విప్పుటకు అయినను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకై చూచుటకైనను యోగ్యుడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా, ఎవరు? యోహాను భక్తుడు దర్శనములో ఏడుస్తూ ఉండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురు అయిన యూదాగోత్రపు సింహము. దావీదుకు చిగురు అనగా ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. యూదా గోత్రపు సింహము ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆ గ్రంథమును విప్పుటకు ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకు విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పాను. ఇది బహు ఆశ్చర్యము కలిగించున్నది. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క ఏడు ముద్రలు కలిగిన పుస్తకమును విప్పుటకు జయము పొందిన వాడు చిగురు, దావీదుకు చిగురు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఇది జరగనున్న కాలమునకు చెందిన ఈ ప్రవచనము పూర్వకాలమందే ఈ యొక్క ప్రవచనము తెలియచేయబడింది. అయితే నెరవేర్పు ఇంకా జరగవలసి ఉంది.
మరి ఒక ప్రవచనం చూసినప్పుడు ఆ యొక్క బెత్లెహేమును గూర్చి, ఎఫ్రాతా గూర్చి, ఈ యొక్క బెత్లెహేము, ఎఫ్రాతా అనే ఈ యొక్క గ్రామాలు స్వల్ప గ్రామాలు, చాలా చిన్న గ్రామాలు, చాలా స్వల్పమైనవి, యూదా వారి కుటుంబంలో స్వల్పము అయినవి. అయితే ఈ స్వల్పమైన ఈ యొక్క కుటుంబములు లో ఉన్న ఈ గ్రామము నా కొరకై ఇశ్రాయేలులను ఏలబోవువాడు. నా కొరకై అంటే ఎవరు కొరకై? తండ్రి అయిన దేవుని కొరకై. నా కొరకై ఏలబోవువాడు, ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. ఎక్కడి నుంచి? బెత్లెహేము నుండి. ఈ వాక్యము చూసినప్పుడు ఆశ్చర్యము అనిపిస్తుంది మనకు. బెత్లెహేము చాలా చిన్న గ్రామము, ఎఫ్రాతా కూడా చిన్న గ్రామమే. అయినప్పటికీ కూడా అక్కడ ఇశ్రాయేలులను ఏలువాడు జన్మించబోతూ ఉన్నాడు అన్న సత్యాన్ని మనం ఎరిగినప్పుడు మనకు ఆశ్చర్యము కలుగుతూ ఉంది. దేవుని యొక్క చిత్తము ప్రతి చిన్న గ్రామంలోనూ చిన్న వ్యక్తి మీదను ప్రత్యేకంగా ఉంటుంది. అందువల్లనే ఆయన తన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఇష్టపడిన దేవుడు. అందువలన బెత్లెహేమును ఎంపిక చేసుకొని స్వల్ప గ్రామమైనా సరే అక్కడి నుండి ఇశ్రాయేలుని ఏలబోవాడు అక్కడి నుంచి ఉద్భవించబోతూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విధంగానే యేసు క్రీస్తు ప్రభు బెత్లెహేములో జన్మించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షము అగుచూ ఉండే. పురాతన కాలము అనగా ఆది నుండే శాశ్వత కాలము. అందువలన ఆయన పేరు ఉన్నవాడు అనువాడు, అల్ఫా ఓమేగా అయి ఉన్నవాడు. శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను. అనగా పూర్వకాలము, జరగనున్న కాలము, జరుగుచూ ఉన్న కాలములలో ఆ ప్రభు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు.
దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఇక్కడ నెరవేర్పు చూసినప్పుడు రాజు అయిన హేరోదు కాలం అది. మత్తయి సువార్త రెండు ఒకటి చూస్తే ఏ విధంగా నెరవేరిందో మనకు అర్థమవుతుంది. రాజైన హేరోదు దినములయందు, ఆయన పరిపాలిస్తున్న కాలమందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట. ఎక్కడ పుట్టాడు యేసుక్రీస్తు ప్రభు? యూదయ దేశపు యూదయ దేశంలో ఉన్న బెత్లెహేము అనే స్వల్ప గ్రామమునందు యేసు పుట్టి ఉన్నాడు. అప్పుడు ఏం జరిగింది పిమ్మట? ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఏ రాజండి? యూదుల రాజు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? కాబట్టి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో పుట్టాడు. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని తూర్పు దేశపు జ్ఞానులు రాజుతో చెప్తూ ఉన్నారు. ఈ విధంగా యూదుల రాజుగా పుట్టిన యేసు క్రీస్తు ప్రభు బెత్లెహేములో జరుగుట వలన ఈ ప్రవచనము కూడా నెరవేరింది. మరొక ప్రవచనము చూసినప్పుడు యెషయా గ్రంథము తొమ్మిది ఆరు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి ఈ వాక్యము నెరవేర్పు మత్తయి సువార్త ఒకటి ఒకటిలో చూసాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన క్రీస్తు వంశావళి. ఆయన అడ్రస్ ఏంటండి? అబ్రహాము కుమారుడు దావీదు, దావీదు కుమారుడు యేసు క్రీస్తు ప్రభు. సరాసరి దావీదు యొక్క కుమారుడుగా అభివర్ణిస్తున్నాడు. ఎలాగా నెరవేరింది? ఇది ఆశ్చర్యం కలిగించే అద్భుతమైన సంగతి. ఈ శిశువు అబ్రాహాము కుమారుడగు దావీదు కుమారుడు అయిన యేసుక్రీస్తు వంశావళి. ఆ విధంగా ఆయన ఒక శిశువుగాను కుమారుడుగాను ఈ లోకమునకు ఆయన నిత్యుడుగాను సమాధానకర్తగాను అప్రభు లోకంలో జన్మించి ఉన్నాడు. ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడుగా.
ఆయన ఎవరో కాదు కానీ అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడగు ఆయన యేసు క్రీస్తు. మరొక ప్రవచనము చూద్దాం. ఈ ప్రవచనము యెషయా గ్రంథము ఏడు పద్నాలుగులో వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రభువు తానే ఒక సూచక్రియ మీకు చూపును. ఏంటి ఆ సూచక్రియ? ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆ కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. కన్యక గర్భవతి అయి కుమారుని కనుట అనేది చాలా భయంకరమైన వార్త ఆ దినాల్లో. అట్టి స్త్రీని ప్రజలందరి ముందు ముందుకు తీసుకుని వచ్చి రాళ్లతో రువ్వి ఆ యొక్క స్త్రీని చంపవలసిందే, అది ధర్మశాస్త్ర ప్రకారం. కానీ అక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మకు తన జీవితాన్ని అంకితం చేసిన మరియను ప్రభు కాపాడి ఉన్నాడు, భద్రపరిచి ఉన్నాడు. యోసేపు తన భార్యగా చేర్చుకునుటను బట్టి యోసేపు సంరక్షకుడుగా నిలబడ్డాడు. ప్రభు యొక్క రక్షణలో కాపుదలలో మరియమ్మ ప్రాణమును భద్రపరిచి ఉన్నాడు. ఆ విధంగా ప్రభు తానే ఒక సూచక్రియ మీకు చూపును. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కాబట్టి గర్భవతి అవడమే ఎంతో భయంకరమైన విపత్తుకు కారణము. ఎందుకనగా కన్యక గర్భవతి అయితే రాళ్లతో రువి చంపడమే. అలాంటి కన్యక గర్భవతి అయినప్పుడు ఆ యొక్క కుమారుని కను వరకు యోసేపు ఆమెను ఎరుగకుండెను. సంరక్షకుడుగా ప్రభు ఆయనను నియమించి ఉన్నాడు. ఆ విధంగా ఒక సూచక్రియ కన్యక ద్వారా దేవుడు చూపించాడు. నెరవేర్పు. గాబ్రియేలు అను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు వచ్చెను. అంతకన్నా ముందు ఆ దూత ప్రార్థించుచూ ఉన్న మరియ గదిలోనికి వచ్చి ఉన్నాడు. లూకా సువార్త ఒకటి ఇరవై ఎనిమిది. దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పి అక్కడ ఏ విధంగా ఆయన గర్భము ధరించబోతూ, ఆమె గర్భము ధరించబోతూ ఉంది, ఆమెకు యేసు అని పేరు పెట్టుట అవన్నీ కూడా ఇక్కడ తెలియజేసి ఉన్నాడు. ఆ విధంగా యోసేపు కూడా తెలియచేసి ఉన్నాడు. యోసేపు ఆలోచిస్తూ ఉన్నాడు రహస్యముగా ఆమెను విడనాడాలని. అదే సమయంలో గాబ్రియేలు ఆయన యొద్దకు వచ్చి, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడకు. ఆమె గర్భం ధరించింది, పరిశుద్ధాత్మ వలన కలిగింది, ఆమె ఒక కుమారుని కనును అనే మాట చెప్పి ఉన్నాడు. ఎందువల్ల పుట్టబోతున్నాడు, ఆయనకి ఏం పని ఉంది అని ఆయన అనగా యోసేపు తెలుసుకొనక మునిపే ఆ యొక్క గాబ్రియేలు ఇంకా చెప్తూ ఉన్నాడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు అని యోసేపుతో చెప్పి ఉన్నాడు గాబ్రియేలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను చేర్చుకున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున ఆలోచన చేద్దాం. ప్రవచనము కీర్తన డెబ్భై రెండు పదిలో తర్షీషు రాజులు ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు, షేబ రాజులు నెబా రాజులను కానుకలు తీసుకుని వచ్చెదరు అన్న ప్రశ్న ఆ ప్రవచనం. రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు, అన్యజనులందరూ అతనికి సేవించెదరు అని. మరొక ప్రవచనం చూసినప్పుడు ఒంటెల సమూహములు మిద్యాను ఎయిఫాలా లేత ఒంటెలు నీ దేశం మీద వ్యాపించును, వారందరూ షేబా నుండి వచ్చెదరు, బంగారము ధూపద్రవ్యములు తీసుకుని వచ్చెదరు, యెహోవాకు స్తోత్రము ప్రకటించెదరు అన్న ఈ యొక్క ప్రవచనము. ఇది ఎలా నెరవేరింది? రాజైన హేరోదు కాలములో నెరవేరింది. దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన్ను పూజింప వచ్చితిమని చెప్పారు. ఆ విధంగా హేరోదు కాలములో ఈ యొక్క ప్రవచనం నెరవేరింది. వారు రాజు మాటలు విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచాను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంట్లోనికి వచ్చారు. వచ్చి ఇక్కడ ప్రవచనములో ఏమని ఉంది? ప్రవచనములో ఒంటెలతో షేబా దేశం నుండి వచ్చెదరు, బంగారము ధూపద్రవ్యములు తీసుకుని వచ్చెదరు అని యెషయా భక్తుడు అరవై ఐదులో చెప్పాడు. ఇక్కడ నెరవేర్పు ఏ ఏ విధంగా జరిగింది? ఈ యొక్క పూజారులు లేక జ్ఞానులు వారు ఆ నక్షత్రం ఆగిన చోటగా లోపలికి వెళ్ళి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడ్డారు, ఆయనను పూజించారు. తమ పెట్టెలు విప్పి బంగారము, బోళము, సాంబ్రాణిని కానుకలుగా ఆయనకు సమర్పించారు. ఆ విధంగా నెరవేరింది. నా ప్రియమైన వార్లారా, దేవునికి మహిమ కలుగునుగాక. మరొక ప్రవచనం ఆదికాండం పదిహేడు పంతొమ్మిది చూచినప్పుడు దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును అని తన వృద్ధాప్యంలో ఒక వాగ్దానము ఇచ్చి ఉన్నాడు. ఇస్సాకు అను పేరు పెట్టుదువు, అతనికి తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరుస్తాను అని ప్రభు తెలియచేసి ఉన్నారు. ఏ విధంగా ఇది నెరవేరింది? అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. కాబట్టి శారా గర్భవతి అయి ఇస్సాకును కని నిత్య నిబంధనగా దేవుడు అతనితో ఆ నిబంధనను స్థిరపరచుటకై అతని సంతానమును ఏర్పాటు చేసుకోబోతున్నాడు అని. అతని సంతానమే యేసు క్రీస్తు ప్రభు దావీదు వంశములో నుండి వచ్చినవాడు. ఆ విధంగా అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదా అన్నాదములను కనెను. యూదా గోత్రముల నుండి యేసు క్రీస్తు ప్రభు వచ్చి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువులంతా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. నీవు పడమటి తట్టున, తూర్పు తట్టున, ఉత్తరపు తట్టున వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా ఆశీర్వదించబడును, నీ సంతానము మూలముగాను ఆశీర్వదించబడును. ఆ విధంగా అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను కనెను, అతని అన్నదమ్ములను కూడా కనెను అని మనం మత్తయి సువార్తలలో ఒకటి పన్ రెండు వచనం చూసినప్పుడు ఈ వాక్యం మనకు అర్థమవుతుంది. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. నెరవేర్పు ఎలా జరిగింది? యెషయా రాజైన దావీదును కన్నాడు. ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. ఈ విధంగా నెరవేరింది. అనేక ప్రవచనాలు భక్తులు ప్రవక్తలు తెలియజేసినవి తూచా తప్పకుండా నూతన నిబంధనలు నెరవేరి ఉన్నాయి. ఇంకా నెరవేరవలసినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఆయన భక్తులకు తెలియచేసి ఉన్నాడు, భక్తుల ద్వారా ప్రజలకు తెలియజేసి ఉన్నాడు, నెరవేరి ఉన్నాయి. ఆయన వాక్యమును నెరవేర్చే దేవుడు, వాగ్దానము నెరవేర్చే దేవుడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆమేన్.